VKR TV, VKR voice, ఇదే నిజం. మళ్ళొక్క మంచి ముచ్చటెత్తుకొచ్చిన మరి మేడం విజయశాంతి గారు ఈరోజు ప్రెస్ మీట్లో ఏమంటుందంటే, మా ఉద్యమకారులకు నిజమైనటువంటి న్యాయం జరిగింది అని వాయిస్ ఇచ్చింది ప్రెస్ మీట్ పెట్టి. మేడం ఆల్రెడీ 15 నెలల నుంచి 16 నెలల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మీకు MLC పదవి ఇవ్వగానే ఉద్యమకారులకు న్యాయం జరిగిందా? ఏ రోజైనా మా కళాకారులకు తీరని అన్యాయం జరిగింది అనేటటువంటి మాట ఒక్కసారైనా మాట్లాడినారా మీరు? అంటే కళాకారులకు అన్యాయం జరిగినా మీరు మాట్లాడరు, విద్యార్థులకు అన్యాయం జరిగినా మాట్లాడరు, నిరుద్యోగులకు అన్యాయం జరిగినా మాట్లాడరు. మీకు MLC ticket ఇవ్వంగానే మా ఉద్యమకారులకు, మా తెలంగాణ ఉద్యమంలో ఉద్యమం చేసినటువంటి వాళ్లకు, నిజమైనటువంటి ఉద్యమకారులకు న్యాయం జరిగింది అని చెప్పేసి మీరు ప్రెస్ మీట్లో మాట్లాడితే అర్థం పర్థమా ఉందా? ఒక్కసారి వినండి ఇది.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ఉద్యమకారులందరికీ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే 28 ఏళ్ళు తెలంగాణ కోసం కొట్లాడాం. ఇన్ని సంవత్సరాల తర్వాత మా తెలంగాణలో మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. సోనియా గాంధీ గారు మంచి మనసుతో మాకు తెలంగాణ ఇవ్వడం జరిగింది. అది 2014లోనే కాంగ్రెస్ వచ్చింటే చాలా సంతోషపడేవాళ్ళం, కానీ మాకు మిస్ అయింది. కానీ ఇప్పుడు మా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడం చాలా సంతోషంగా ఉంది. సోనియా గాంధీ గారికి నేను నిజంగా
ఇది కథ చూసిర్రా? అంటే వాళ్ళకి MLC seat ఇవ్వంగానే మొత్తం టోటల్గా తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా న్యాయం జరిగిందని. వీళ్ళు MLC అయిన తర్వాత ఉన్నది వీళ్ళ కథ, విజయశాంతి గారిది, మా ఇంకా మిగతా వాళ్ళందరిది. ఎందుకంటే వాళ్ళకు సీటు ఇయ్యంగానే ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా ఇంతకుముందు వచ్చి ఉంటే బాగుండేది అని చెప్పేసి పొంగనాలు పలుకుతా ఉంది విజయశాంతి గారు. చాలా తప్పు మేడం, మీరు కళాకారులకు తీరని అన్యాయం చేస్తూ ఉన్నారు. ఇప్పటిదాకా కూడా స్పందించింది లేదు. ఫస్ట్ మా కళాకారులకు ఇప్పియండి మీ MLC కన్నా ముందు, చూద్దాం మీరు గెలవ కన్నా ముందు. చాలా తప్పు.